ఓం నమస్తే అండి. ఇప్పుడు మనము నీతి వైరాగ్య శ్లోకాలు చూస్తున్నాము. రెండవ శ్లోకము త్రిష్టుప్ ఛందస్సులో రెండవ శ్లోకము. భోగాన భుక్తా వయమేవ భుక్తాస్ తపో న తప్తం వయమేవ తప్తాః కాలో న యాతో వయమేవ యాతాస్ తృష్ణా న జీర్ణా వయమేవ జీర్ణాః. ఈ భోగాన భుక్త అంటే భోగ పదార్థాలు అనేవి అనంతములు. మానవుడు వాటన్నింటినీ అనుభవించి సమాప్తము చేయజాలడనమాట. అంటే సమాప్తం చేయలేడు. ఈ భోగ పదార్థాలు అనేవి అనంతము కాబట్టి మానవుడు వాటన్నింటినీ అనుభవించినా కూడా అవి సమాప్తము కావు అన్నమాట. తానే ఒకప్పుడు చనిపోతాడు. ఏంటి వీటిని అనుభవించి అనుభవించి చనిపోతాడు. వయమేవ భుక్త, మనమే ఈ భోగాలను అనుభవించి చివరికి చనిపోతాము. అవి మాత్రము అంటే భోగ పదార్థాలు మాత్రము అదే విధంగా ఉంటాయన్నమాట. తపోన తప్తం అంటే ఏంటి? తపస్సు తపింపబడదు. కాలోనయ తపోన తప్తం వయమేవ తప్తాహ అంటే మనమే సంతప్తులము అయిపోతాము. కాలోన యాతో వయమేవ యాతాహ, కాలం అనేది దానికి చావు లేదు, అది ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉంటుంది కదండి. వయమేవ యాతాహ అంటే ఏంటి? కొన్ని దినములు గడిచిన తర్వాత మనమే ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోతాము. తృష్ణాన జీర్ణ వయమేవ జీర్ణాహ అంటే తృష్ణ అనేది నష్టం కాదనమాట, కానీ అది పెరుగుతూనే ఉంటుంది. తృష్ణ అంటే కోరిక. వయమేవ జీర్ణాహ అంటే మన ఆశలు, ఆశలకి అంతము లేదు కదా, అవి జీర్ణశీర్ణములు కావు. వాటిని అనుభవించలేక మనమే జీర్ణశీర్ణమై ఆ కోరికలు నెరవ నెరవేరలేనందున మనమే చావలేక చచ్చిపోతాము అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క భావం. ఓం శం. నమస్తే అండి.